ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన మా గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు మాకు తోడై క్షేమముగా మరొక నూతన దినముని మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఇది మొదలుకొని సాయంకాలం వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి యేసయ్య. మా కుటుంబం చుట్టూ, మా పిల్లల చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 12వ వచనము. అవును దేవా, రెండంతలుగా మేలు చేస్తానని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి, వందనాలు యేసయ్యా. మేము విశ్వాసంలో నిలకడగా ఉన్నట్లయితే తండ్రి, నీవు రెండంతలుగా మేలు చేయుటకు సిద్ధము గల గొప్ప దేవుడవు యేసయ్యా. యోబు సమస్తము కోల్పోయినప్పుడు దేవా, నీ అందు విశ్వాసము విడిచిపెట్టలేదు. ఫలితము తండ్రి నీ నుండి రెండింతలుగా ఆశీర్వాదము పొందుకున్నాడు యేసయ్యా. ఎలాంటి శ్రమల శోధనల గుండా వెళ్ళిన విశ్వాసంతో ఉన్నట్లయితే తండ్రి, మీరు ఊహించలేని మేలులు రెండంతలుగా మేలులు చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, విశ్వాసంలో వీగిపోకుండా విశ్వాసంలో దృఢమైన సంకల్పం కలిగి ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. మీ నుండి ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యము ప్రతి కుటుంబానికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ తండ్రి, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో తండ్రి వారిని ముట్టండి, స్వస్థపరచండి. ఆ రోజు మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యం సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి. మీ మహిమ ఐశ్వర్యం నుండి వారికి ఆర్థిక సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ విధమైన ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, సమస్యల్లో సమాధానము లేక ఉన్నారో తండ్రి, వారి కుటుంబానికి అన్ని విషయాల్లో మీరే తోడై ఉండండి. శాంతి, సమాధానము, సంతోషమును దయచేయండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, గర్భఫలము లేక ఎంతోమంది ఉన్నారు. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని చక్కటి బహుమానంతో వారి కుటుంబంలో సంతోషంని కలుగ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహము కాని యవ్వన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు యేసయ్య. వారి వివాహ విషయంలో మీరే తోడై ఉండండి. సాటి అయిన సహాయంతో ప్రభు వారి వివాహము మీ నామంలో ఘనముగా జరుగులాగున సహాయం చేయండి తండ్రి. నిరుద్యోగంతో ఎంతోమంది బాధపడుచున్నారు ప్రభా. వారు జాబ్ కోసం ఎదురు చూస్తుండగా చక్కటి జాబులను అనుగ్రహించండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, చిన్న పిల్లలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించండి తండ్రి. యేసయ్య, మీ సేవ చేస్తున్న సేవకులకు తోడై ఉండండి. వారు చేస్తున్న ప్రతి పనుల్లో, ప్రయత్నాల్లో వారికి తోడై ఉండండి. వారి సేవను మరింతగా ఆశీర్వదించండి. మీ సేవ ప్రభు అనేక ప్రాంతాలకు విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. ఏ విధమైనటువంటి అల్లకల్లోలాలకు ప్రభా గురి కాకుండా సహాయము చేయండి తండ్రి. మీరే తోడై నడిపించమని, దినమంతయు మాకు తోడై ఉండమని ప్రభా మమ్మల్ని మా కుటుంబాలని నీ పాదాల చెంత సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడు అనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.